ఎవరు నువ్వు?
పేకాటతో మోసం చేసే నీ చిన్న తమ్ముడికి, ఆడపిల్లల బతుకులతో ఆటలాడుకునే నీ పెద్ద తమ్ముడికి బుద్ధి చెప్పిన వాణ్ణి. పేరు భరత్.
ఆ, నువ్వే నా మనగాడివి. ఏంటిలా వచ్చావు?
నీ నుంచి ఒక నిజం తెలుసుకోవడానికి. సుడిగాలి ఎక్కడున్నాడు?
సుడిగాలి వాడెవడు?
తెలియనట్టు అడక్కు గజపతి. వాడు తరచూ నీ ఇంటికి వస్తుంటాడని నాకు తెలుసు.
నాకు తెలిస్తే మాత్రం నీకెందుకు చెప్పాలి?
సుడిగాలి ఎక్కడుంటాడో నువ్వు చెప్పకపోతే నేనంటే ఏమిటో నీకు పూర్తిగా చెప్పాల్సి వస్తుంది.
పరాయివాడి ఇంటికి వచ్చినప్పుడు కాస్త ముందు వెనక చూసుకోవటం మంచిది. ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు.
వెనక్కి తిరిగి చూడటం ఈ భరత్కు అలవాట్లేదు. ఒకవేళ చూస్తే ఏం జరుగుతుందో నువ్వు చూస్తావా? ఇప్పటికైనా చెప్పు, ఆ సుడిగాలి ఎక్కడా?
డింగు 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 డింగు. ఆ డెంబకుడెవడో మా గజంగాన్ని డింగ్ డంగ్ బెలలా వాయించేస్తున్నాడు. మా వాడిప్పుడు బకెట్ తన్నాడంటే నా బ్యాంక్ పర్మనెంట్ గా క్లోజ్ అయిపోతుంది. ఆ డింబకుణ్ణి కాల్చేసి మా వాడిని రక్షించుకుంటాను. డింగో డింగో, గన్ షూటింగ్ లో హోల్ ఇండియాలోనే పేరు పొందిన ఈ సుడిగాలి నుంచి తప్పించుకున్నాడు.
ఒరేయ్ సుడిగాలి, నీకోసరా నేను వెతికేది.
ఓరి నాయనో, పడుకున్న గుర్రాన్ని లేపి తన్నించుకున్నట్టు అనవసరంగా నా పేరు చెప్పి వీడి కదిపాను. పేల్చడం మిస్ అయినప్పుడు పారిపోవడం ఈ సుడిగాలి స్పెషాలిటీ. పడాల్సిన చోట పడ్డా ఊరో డింగో డింగో. ఆ వల ఏర్పాటు చేసింది బల్లూకాల్లాంటి బిల్లు తెగకు చెందిన అటవికులు. వాళ్ళు నిన్ను చీరేసి ఆరేసి అడవి కళ్ళుతో పాటు గొటక్ అని మింగేస్తారు. టాటా చీరియో బై బై.
దేశాన్ని దోచుకు తింటున్న తెల్లదొరలు ఇదిలిచ్చే ఎంగిలి మెతుకులు కాచపడి నేల తల్లినే తాకట్టు పెట్టే నీలాంటి నీచులు కాదురా నా తండా మనుషులు. ప్రాణాలైనా వదులుతాం కాని పరాయి దేశపు దొంగల ముందు, ఆళ్లను దొరలంటూ తలలు దించుకునే నీలాంటి తొత్తుల ముందు మేము తలలొంచంరా.
అయ్యా, మన స్వతంత్రాన్ని మన సొంత స్థలాన్ని దోసుకోవాలని నిన్ను మన తండా వాళ్ళని అన్యాయంగా బలిసేసిన మేయర్ గాడిని దొరల మూసేతి నీళ్లు తాగి ఆ పట్నం కుక్కల్ని పట్టుకుని ప్రాణాలు తీసే తీరుతాను. మన గూడెం గౌరవాన్ని కాపాడి తీరుతాను.
బిజిలీ, పట్నం పోవడం మన ఉచ్చులో పడ్డాడు. పట్టి కూడానికి తీసుకొస్తున్నారు మనోళ్ళు.
ఏయ్ పట్నం మడిసి, మా వాళ్ళ ప్రాణాలు తీయమని నిన్ను ఆ సర్కారోళ్ల కుక్క మేయర్ గాడి పంపాడు కదూ.
నువ్వు పొరపాటు పడుతున్నావు. నాకు కావలసిన ఒక మనిషి వెంటబడి వస్తూ దారి తప్పి మీకు దొరికాను.
అబద్ధం, అడి మనుషులం కదా, అబద్ధం చెప్పి తప్పించుకుందామని చూస్తున్నావా?
బిజిలీ,
ఎందుకు ధర్మన దొరాన్న నాగమన్నా?
ప్రాణాలు తీసే విషయంలో తొందరపాటు మంచిది కాదమ్మా. అతని ప్రాణాలు పోయాక నీది పొరపాటు అని తెలిస్తే ఆ తర్వాత ఎంత పశ్చాత్తాపడినా ప్రయోజనం లేదమ్మా.
దొరా, ఈ పట్నం ఓడు మన జాతి ఓళ్ల మీద పగబట్టిన మేయర్ మడిసి.
అలా అని ఖచ్చితంగా ఎలా చెప్పగలవు? అమ్మవారికి హారతిచ్చే కర్పూరం కూడా ఉప్పులాగే ఉంటుంది. అంత మాత్రాన దాన్ని ఉప్పు అనటం తప్పమ్మా.
నిజమే దొరా, కానీ ఇతను మేయర్ మడిసి కాదని ఎట్టా చెప్పగలం?
మేయర్ తాలూకు మనిషి అయితే ఇతన్ని కాపాడడానికి ఖచ్చితంగా సైనికులను పంపిస్తాడా మేయర్? అప్పుడు వాళ్లతో పాటు ఇతన్ని అంతం చేయొచ్చు. అప్పటి వరకు తొందరపడకు.
నీ మాట ప్రకారమే చేస్తాం దొరా.
పేరుకు తగ్గట్టుగా మీరు ధర్మమూర్తిలా కనిపిస్తున్నారు. ఆవేశం మాత్రమే ఉన్న ఈ అమాయకులు పాలిట ఆలోచన మీరైనందుకు అభినందిస్తున్నాను.
ఇంకేం పర్వాలేదు, గండం గట్టెక్కినట్టే.
బిజ్లీ, రాత్రి పగలు సేవ చేసి నా ప్రాణాలను కాపాడావు. నేను నీకేమిచ్చుకోగలను?
మళ్ళా మా గూడానికి వస్తానని మాటిచ్చుకోదొరా.
ఒక ఆశయంతో ఒక లక్ష్యం కోసం వెళ్తున్న మనిషిని తిరిగి వస్తానో రానో.
అట్టా అనకుదొరా, చీకటి రాత్రుల్లో కూడా నా కళ్ళు కాగడాలు చేసుకుని నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. నువ్వు తప్పకుండా తిరిగి రావాలి.
బిజ్లీ, అడవి పువ్వు లాంటి అమాయకమైన నీ కోరిక నెరవేరాలని కోరుకున్నాను. వెళ్ళొస్తాను ధర్మన దొర.
మంచిది బాబు. లోకంలో మంచితనం, మానవత్వం ఇంకా ఉన్నాయని నాలాంటి వాళ్ళు నమ్మటానికి కారణం నీలాంటి వాళ్లే. క్షేమంగా వెళ్ళిరా.
వస్తాను బిజ్లీ.
సుడిగాలి అనబడే ఇతను వెంకటగిరి సంస్థానంలో ముగ్గురు యువతుల్ని మూకుమ్మడిగా మానభంగం చేసి అడ్డుపడిన ప్రభుత్వాధికారులను కాల్చి చంపేసినందుకు, పుత్తూరు పరగణాల్లో ఇద్దరు పెద్ద మనుషుల్ని కాలక్షేపాన్ని కాళ్లతో తొక్కి చంపేసినందుకు, నూజివీడు సంస్థానంలో బ్యాంకును దోచుకోపోయి అది కుదరకపోవడంతో ఉక్రోషంతో బ్యాంకుకు నిప్పుపెట్టి కాల్చినందుకు, కనిపించిన పసిబిడ్డల్ని ఎత్తుకుపోయి నగలు లాక్కుని పీకలు నొక్కి ప్రాణాలు తీసినందుకు సర్కారు వారు ఇతనికి ఉరిశిక్ష విధించడమైనది.
ఒరే షరీఫు గారు, చివరి కోరికగా చికెన్ బిర్యానీ తినాలుందిరా.
Shut up.